పార్టీ బాధ్యతలాగా తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ స్పెషల్ స్టేటస్ ఎందుకు ఆ రోజు చట్టంలో చేర్చలేదు కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా ఈ స్టేట్ను ఎందుకు డివైడ్ చేసింది ఎందుకు ఆంధ్రప్రదేశ్కు తగిన గ్యారంటీలు కల్పించకుండా ఏకపక్షంగా అసలు ఎలాంటి ఇది లేకుండా డివైడ్ చేసింది దానికి ఆన్సర్ అయితే ఇవ్వాలిగా ఆ పార్టీ దానికి ఆన్సర్ ఇవ్వాలా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదంతగా నేను ఇంతకు ముందు నూట కంటే తక్కువ ఓట్లు వచ్చాయి జనం కూడా దానికి వేయాల్సిన శిక్ష వేశారు కానీ ఈమె మాట్లాడుతున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఈరోజు దీన్ని భుజానికి ఎత్తుకుని నేను నడిపి రాహుల్ గాంధీ గారిని ప్రదానం చేస్తానన్నారు కాబట్టి దానికి సంబంధించినంతవరకు ఆమె ఎక్స్ప్రెషన్ అయితే ఇవ్వాల్సి వస్తుంది ఒకటి వ్యక్తిగతంగా తను ఈ మూడేళ్ళు ఎందుకు తెలంగాణలో నేను అక్కడ బిడ్డను అక్కడే ఉంటానని తెలంగాణ యాసలో మాట్లాడుతూ అక్కడ కాంగ్రెస్ను తూపారు బట్టి ఈరోజు ఉన్నట్టుండి అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు నా జీవితం అంతా తెలంగాణ ఈ రోజు ఎందుకు వెళ్ళకొచ్చారు ఎంటొచ్చారు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఆయనకు సంబంధించినంత అటాక్ చేయడానికి తన ఒక వెపన అవుతారు ఆ వెపనం ఎవరికి ఉపయోగపడుతుంది ఆయుధం అనేది కూడా ఆమెకు తెలుసు చంద్రబాబు నాయుడు ఉపయోగపడుతుంది సో ఆ పర్పస్ కోసమే వచ్చారనేది మేమనడం కాదు ప్రజలకు తెలుసు పూర్తిగా దీనివల్ల ఫలితం ఏమీ ఉండదు నోటా కంటే తక్కువ వచ్చిన పార్టీకి ఇప్పుడు అది ఏ రకంగా చేసినా తెలుగుదేశం పార్టీ వెంటిలేటర్ మీద ఉంటే ఈ పార్టీ అసలు కనుమరుగైంది దాని ఏమంటాం అసలు ఎవరికి దాన్ని దాని గురించి అనుకుని ఆ పార్టీ నాయకులు అనుబడే వాళ్ళు కూడా ఎవరు లేరు ఇప్పుడు ఆ పార్టీకి మళ్ళీ జీవం పోయడం అంటే శవానికి జీవం పోయడం అలాంటిదే అది ప్యాక్టీలు కుదిరేది కాదు సో ఇందులో ఎవరు ఎత్తుగడను కలిసి చంద్రబాబు నాయుడు గారు ఉంది అందుకే ఆ సెక్షన్ ఆఫ్ మీడియా రేపటి నుంచి చిన్న చూపించుకోవచ్చు ఈవెన్ విపరీతంగా ప్రాజెక్ట్ చేస్తారు రామజరావుకి ఎందుకు అందుకు ప్రేమ రాధాకృష్ణకి ఎందుకు అందుకు ప్రేమ చంద్రబాబు నాయుడు చెల్లిని బయట వేసాడని జగన్మోహన్ రెడ్డి అనడంలో ఎందుకు ఆయన ఆయనకెందుకు ఆమె మీద అంత ప్రేమ కేవలం ఒకే ఒకటి ఆయన ఈరోజు తన టార్గెట్ తాను ప్రజలకు ఏం చేశాడో చంద్రబాబు నాయుడు చెప్పుకోలేక చంద్రబాబు నాయుడు ఏం చేశాడో తన హయాంలో చెప్పుకునే పరిస్థితి లేక అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి చేసిన వాటిని నుంచి ప్రజలను ఏమార్చాలన్నా అబద్దాల కల్పితాలన్నీ ప్రచారం చేసి నాలుగు రకాల అటాక్లు పెట్టాలన్నా అలాగే ఎంతో కొంత నేను ఇంతకుముందు ఉన్నట్టు వైఎస్ఆర్ అభిమాన ఓట్లు ఉన్నా లేదా దళితులు ఎస్సీలు మైనారిటీల్లో ఏదైనా కొంచెం చీలికేమైనా తీసుకురావచ్చనే ఉద్దేశంతో అనే కుట్రతో చేసిన పథకం ఒక భారీ కుట్రలు ఈమె ఒక వస్త్రమయ్యారు ఈరోజు ఇక్కడికి వచ్చారు అనేది స్పష్టంగా కనపడుతుంది ఇది పోను ఇది మంగా మురికి దాన్ని ఏమంటారో బురద దీనిలాగా ఉంటుంది దాంట్లోనే చేయాల్సి వచ్చేటట్టుంది కానీ బట్ ప్రజలకు తెలుసు గమనిస్తున్నారు ఏం జరుగుతుందని గమనిస్తున్నారు ఎవరైనా కన్ఫ్యూజన్ గురవుతారేమో తెలుస్తా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం రాష్ట్రంలో ఉన్నది ఒకటే కాంగ్రెస్ పార్టీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు చేయి గుర్తున్న కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ పోయింది అది లేదు వైఎస్ఆర్ గారు ఉన్నారు అందరి గుండెల్లో ఆయన తనయుడు గారే కాక ఆయన రాజకీయ వారసులు కూడా పూర్తి ఆస్థానాన్ని ఈరోజు ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నారు ఈ రాష్ట్రంలో ఉన్న మైనారిటీలకు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులకు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకు కానీ ఎవరికైనా సరే ప్రొటెక్షన్ ఇవ్వగలిగిన శక్తి దానికి అవసరమైన కమిట్మెంట్ గాని నిబద్ధత కానీ తనకుందేని ఈ పదేళ్ల పోరాటం ఈ పది పన్నెండేళ్ల పోరాటంలో పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తను రుజువు చేసుకుంటూనే ఉన్నారు కాబట్టి ఇక్కడ ఇంకో దీని అవసరము అవకాశము లేదు అంటే ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఆ విషయం కేవలం ఎవరికైనా తెలియదు అని ఎవరన్నా అనుకుంటే పెళ్లి కదా కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరు చూడలేదు అంటున్నట్టు దానివల్ల ఉపయోగం ఉండదు అని చెప్పదలుచుకున్నాం అండ్ దీనికి సంబంధించినంతవరకు అంటే ఆ షంనమ మాటల క్రైస్తవుల గురించి కూడా ప్రస్తావనకు వచ్చింది కాబట్టి ఆయన క్రైస్తవుడే కాదు జగన్మోహన్ రెడ్డి గారు మతం ఏదైనా సరే అది వ్యక్తిగత విశ్వాసంగానే ఉండాలి అది మనకు పర్సనల్ వ్యక్తిగతంగా సంబంధించింది కావాలి కానీ అది రాజకీయాల్లోనో లేదా అడ్మినిస్ట్రేషన్లోనో దాని ప్రభావం ఉండకూడదని బలంగా విశ్వసించే వ్యక్తి కాబట్టి ఏ దేవుడిని ఎవరు కలిసినా అన్నిటి భావం ఒకటే అని గట్టిగా నమ్మిన వ్యక్తి కాబట్టి వాటికి అతీతంగా ఈరోజు ఉన్నారు అక్కడ ఎవరికి ఏ రకంగా అన్యాయం జరిగినా వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడం తన హక్కున చేర్చుకోవడం ఈ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి దీనివల్ల సరే ఇక్కడ ఏ మత ప్రాతిపదిక మీద ఎవరికి ఏ అన్యాయం జరిగినా కూడా ఆయన సహించడు అలాంటివి జరగని కూడా ఇక్కడ ప్రజలు కూడా ఐదు కోట్ల మంది కూడా ఆయన విశ్వసిస్తున్నారు అట్ ది సేమ్ టైం ఒక రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన వ్యక్తిగత ఇష్ట ఇష్టాయిష్టాలు కాదు రాష్ట్రం అవసరాలు ప్రజల అవసరాలు ప్రజల ఆకాంక్షలు ఇవే ప్రధానంగా మన రాజకీయ విధానాలను నిర్దేశించాలని బలంగా నమ్మే వ్యక్తి కాబట్టి ఆ కేంద్రంలో ఎవరున్నా వాళ్లతో సమన్వయం చేసుకుని వీలైనంత వరకు రాష్ట్రానికి మేలు జరిగేటట్టుదే అని ఆలోచించిన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఏమూలో ప్రతి దాని మీద రియాక్ట్ కావడానికి ఆయన మీడియా ఏమంటారు సంపాదకులో ఇది కాదు ఒక వ్యక్తి కాదు తన లిమిటేషన్స్ తెలుసు ఈ రాష్ట్రంలో ప్రజలు అభిమానించారు ఈ రాష్ట్రానికి ఏం చేయగలం అనేది ఆలోచించాలి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మతాల ప్రజలను అన్ని అన్ని కులాలు అన్ని వర్గాల అన్ని ప్రాంతాల ప్రజల ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయాలి దాని దగ్గర మాత్రం ఎట్టిపత్రికలో పరిస్థితుల్లో రాజీనామా రాజీ పడే ప్రసక్తి ఉండదు అట్ ది సేమ్ టైం మనకు మనం మనం మన జోక్యం కానీ మన ప్రమేయం వల్ల కానీ ఎలాంటి ప్రభావం చూపలేని వాటి గురించి ఎక్కడం వాటి గురించి